కొత్తగా ఇల్లు కడుతున్నారా మంచి ఆఫీస్ కి క్లాస్ క్లాస్ రాయల్ గ్రాండియర్ డోర్స్ కావాలంటే స్టీల్ విండోస్ కి కనెక్ట్ అయిపోండి విజయవాడ హైదరాబాద్ నగరాలతో పాటు ఇప్పుడు మన నెల్లూరులో లో వుడెన్ డోర్స్ ని తలపించే స్టీల్ డోర్స్ బడ్జెట్ ధరలో ఇప్పుడు మీకోసం సేఫ్టీ లో నెంబర్ వన్ సెక్యూరిటీ లో నెంబర్ వన్ అందుబాటు ధరలో ప్రీమియం మోడల్స్ కావాలన్నా వన్ అండ్ ఓన్లీ వన్ విండోస్ ఆల్వేస్ నెంబర్ వన్ మరిన్ని వివరాలకు కాల్ చేయండి ప్రధానంగా ఈ లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్స్ తో పాటు ఈరోజు సామాన్యుడు బతకాలన్నా కూడా సామాన్యుడు రోడ్డు మీదకు రావాలన్నా కూడా అతను కోటం ప్రభుత్వానికి ఓటు వేసిన వాడన ఉండాలా కూటమి ప్రభుత్వంతో తిరిగేవాడన్నా ఉండాలా అది ఈ రోజుటి పరిస్థితి ఇటీవలే మనం చూసినాం కొన్ని విషయాల్లో నేను ప్రధానంగా నెల్లూరు సిటీ నియోజకవర్గం గురించే ప్రస్తావిస్తా కొన్ని లోన్స్ శాంక్షన్ అయినాయి ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ కానీ మైనార్టీ కార్పొరేషన్ లోన్స్ కానీ ప్రతిదీ కూడా కేవలం తెలుగుదేశం పార్టీ ఎలక్షన్స్ టైంలో వారికి పనిచేసినటువంటి ఎంప్లాయీస్ అయితే ఎవరైతే ఉన్నారో మహిళా శక్తి కావచ్చు టీమ్ కావచ్చు ఇలాంటి వాళ్ళకి వాళ్ళకి మాత్రమే ఇవ్వడం అలానే జాఫర్ సాహాబ్ కెనాల్ మీద అక్కడ డెవలప్ వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో ఎంతో డెవలప్ చేసినప్పటికి కూడా అక్కడ కొట్లు ఇవ్వాలనుకునే ప్రయత్నం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా అక్కడ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎంప్లాయీస్కి మాత్రమే వాటిని కేటాయింపులు చేయడం అలానే అన్నింటిలో కూడా కాంట్రాక్టర్ల దగ్గర నుంచి ప్రతిదీ కూడా నా దగ్గర క్లియర్ ఎవిడెన్సెస్ లేని నేను ఎప్పుడు కూడా మాట్లాడను ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు విఆర్ హై స్కూల్ గురించి నేను మీతో ప్రస్తావిస్తాను విఆర్ హై స్కూల్ అనేది ఒకప్పుడు ఎయిడెడ్ స్కూల్ అది ఇప్పుడు మున్సిపల్ స్కూల్గా మారింది అంటే టోటల్గా ఒక గవర్నమెంట్ సెక్టార్లో నడుస్తున్నటువంటి స్కూల్ ఒక గవర్నమెంట్ స్కూల్లో కూడా అడ్మిషన్ తీసుకోవాలా అంటే అతను టీడీపీ కార్యకర్త లేదా టీడీపీ నాయకుడు రెఫరెన్స్ చేస్తేనే అక్కడ సీట్లు ఇచ్చే పరిస్థితి ఈరోజు కన్నా చూస్తూ ఉంటే ఇది నెల్లూరు ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎక్కడా కూడా ఒక గవర్నమెంట్ సిస్టంలో రన్ అవుతున్నటువంటి స్కూల్లో అతను ఒక పార్టీ కార్యకర్త అధికార పార్టీకి కార్యకర్త నాయకుడు లేదా వాళ్ళు రెఫరెన్స్ ఇస్తేనే అక్కడ అడ్మిషన్స్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం ఎక్కడ కూడా చూస్తున్నాం ఇప్పుడు దాకా చరిత్రలో గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మనకు అడ్మిషన్ కావాలా అంటే అతను తెలుగుదేశం పార్టీ నాయకుడు రెఫరెన్స్ ఇస్తేనే అడ్మిషన్ తీసుకునే పరిస్థితిని మనం ఇప్పటి వరకు చరిత్రలో ఎక్కడ కూడా చూడాలో అట్లాంటిది మనం విఆర్ హై స్కూల్లో గమనిస్తూ ఉన్నాం టోటల్గా వెయ్యిన్ని అరవై మూడు అడ్మిషన్స్ విఆర్ హై స్కూల్లో చేస్తే ఆ విఆర్ హై స్కూల్లో చేసినటువంటి వెయ్యిన్ని అరవై మూడు స్టూడెంట్స్ కి సంబంధించి క్లియర్ డేటా నేను ఇస్తా ఉన్నాను ఆ స్టూడెంట్ పేరు ఆధార్ నెంబరు అతను ఇంతకుముందు ఏ స్కూల్లో చదివాడు ఫాదర్ నేము అదేవిధంగా వాళ్ళ మొబైల్ నెంబర్ అడ్రస్ అతను పార్టీకి ఓటరా కాదా తెలుగుదేశం పార్టీకి అలానే పార్టీలో వాళ్ళ బయోడేటా అంటే వాళ్ళ కనుక బయోమెట్రిక్ గానే పంతే వాళ్ళ ఫాదరు ఆ బయోడేటా కోడ్ అలానే ఎవరు రెఫరెన్స్ ఇచ్చినారు ఆ రెఫరెన్స్ అంటే తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఏ డెజిగ్నేషన్తో రెఫరెన్స్ ఇచ్చినారు అదేవిధంగా రెఫరెన్స్ ఇచ్చినటువంటి పేరు టోటల్గా వెయ్యిన్ని అరవై నాలుగు సంబంధించినటువంటి డేటా మీకు ఇస్తా ఉన్నాను ఈ విధంగా భారతదేశంలో ఎక్కడైనా కూడా ఏ ప్రభుత్వ స్కూల్లోనైనా కూడా కేవలం ఒక పార్టీ బేస్డ్గా ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకి అడ్మిషన్స్ ఇచ్చినటువంటి ప్రాసెస్ ఎక్కడ కూడా ఉండదు నేను ఒక అడ్మిషన్ కోసం అత్యంత పేదవాడైనటువంటి ఒక వ్యక్తిని నేను ఒక టీచర్ ఎమ్మెల్సీగా ఉండి నేను విఆర్ హై స్కూల్లో ఫస్ట్ పంపించాను అసలు అడ్మిషన్ సార్ ఇవ్వండి అని హెచ్ఎం అడిగితే మీరు వెళ్ళి టీమ్తో మాట్లాడండి అని చెప్పినారు అప్పుడు నాకు డౌట్ వచ్చింది అసలు ఏం జరుగుతూ ఉంది ఒక గవర్నమెంట్ సిస్టంలో ఒక అడ్మిషన్ ప్రాసెస్ జరుగుతూ ఉన్నప్పుడు ఎందుకు ఈ విధంగా జరగట్లేదు అని చెప్పి తెలిస్తే ఈ విధంగా కంప్లీట్గా జరిగింది సో ఈ డేటాని మీకు సాఫ్ట్ కాపీ కూడా ఇస్తాను కూడా హార్డ్ కాపీలు కూడా అడ్మిషన్లకు సంబంధించినటువంటి డేటాను మీకు ఇస్తాను ఇంకా అదేవిధంగా మీకు నెక్స్ట్ పాయింట్కి వచ్చేటప్పటికి ఇంకొక డేటా కూడా ఇస్తా ఉన్నాను మొత్తం రెండు వందల రెండు వందల నాలుగు రెండు వందల నాలుగు మంది రెఫరెన్స్ తో ఒక్కొక్క రెఫరెన్సెస్తో తో ఎన్ని అడ్మిషన్లు ఇచ్చినారు అంటే ఒక క్లస్టరింగ్ ఛార్జ్ పేరు మీద నలభై ఐదు అడ్మిషన్లు ఇచ్చారు ఇంకొక ఆ పేర్లు కూడా ఇచ్చేస్తాను నేను ఆ పేర్లు చదవట్లా ఇంకొక క్లస్టరింగ్ ఛార్జ్ పేరు మీద ఇరవై ఒక్క అడ్మిషన్లు ఇచ్చారు ఒక బిఎల్ఏ మీద పదమూడు అడ్మిషన్లు ఇచ్చారు ఒక యూత్ మెంబర్ మీద పన్నెండు అడ్మిషన్లు ఇచ్చారు మహిళా శక్తిలో ఒక లీడర్ పేరు పేర్లు అన్నీ కూడా ఇచ్చాను వాళ్ళ పేరు మీద పది అడ్మిషన్లు ఇట్లా రెండు వందల నాలుగు మందికి సంబంధించి ఒక్కొక్క లీడర్తో ఎన్నెన్ని అడ్మిషన్లు ఇచ్చినారు అన్న డేటా కూడా మీకు సాఫ్ట్ కాపీ కింద మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది అదేవిధంగా ఒక్కొక్క డివిజన్కి ఎన్ని ఎన్ని సీట్స్ ఇస్తా ఉన్నారు అంటే ఆ డివిజన్లో కూడా ఎట్లా అంటే వీళ్ళకి అనుకూలమైనటువంటి డివిజన్లు ఏంటి రేపు ఓట్లు ఏంటి వాటిని చూసుకొని ఒక్కొక్క డివిజన్ వారీగా ఎన్నిస్తూ ఉన్నారు అలానే ఒక్కొక్క పోలింగ్ బూత్ వారీగా ఎన్ని ఉన్నారు అలానే మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలా పూరెస్ట్ ఆఫ్ ది పూరికి ఇస్తామని చెప్పినారు కదా అడ్మిషన్స్ అన్నీ కూడా వెయ్యిన్ని అరవై మూడు అడ్మిషన్లు మొత్తం ఇస్తే దాంట్లో ఆరు వందల అరవై మూడు అడ్మిషన్లు కార్పొరేట్ స్కూల్స్లో చదివిన వాళ్ళకి ఇచ్చినారు ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్నటువంటి శ్రీ చైతన్య టెక్నో స్కూల్స్ లో చదువుతున్నటువంటి ముప్పై రెండు మంది పిల్లలు వాళ్ళకి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఫీజు కట్టుకుంటా ఉన్నారు వాళ్ళందరికీ తీసుకొని వచ్చి ఇక్కడ ఇచ్చినారు అదే విధంగా రత్నం స్కూల్స్ రత్నం టెక్నో స్కూల్స్ నుంచి ఇరవై ఎనిమిది మందికి వాళ్ళకు కూడా ఇచ్చినారు నారాయణ స్కూల్స్ లో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొంతమందిని ఇరవై ఆరు మందిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు సత్యసాయి స్కూల్ నుంచి ఇరవై రెండు మందిని ఇచ్చినారు నలందా స్కూల్ నుంచి పదిహేను మందిని ఇచ్చినారు హిమాలయ స్కూల్ నుంచి పద్నాలుగు మందిని ఇచ్చినారు విశ్వభారతికి పద్నాలుగు మందిని ఇచ్చినారు సిటిజన్ స్కూల్ నుంచి పన్నెండు మంది ఇలా కార్పొరేట్ స్కూల్స్ లో ఆరు వందల అరవై తొమ్మిది మంది ఒక్కొక్కరులో యాభై వేల నుంచి రూపాయలు ఫీజులు కట్టుకునే విధంగా ఉన్నటువంటి వారందరికీ కూడా విఆర్ హై స్కూల్ లో తీసుకొని చెప్పినారు పూరెస్ట్ ఆఫ్ ది పూరికిస్తున్నామని ఇస్తున్నాం చెప్పినారు ఈ డేటాను కూడా మీకు సాఫ్ట్ కాపీలో ఇస్తాను అదే విధంగా గవర్నమెంట్ స్కూల్స్ లో చదువుతున్నటువంటి వాళ్ళకి కేవలం ఎంత మందికి ఇచ్చినారు నాలుగు వందల పద్దెనిమిది మందికి గవర్నమెంట్ స్కూల్స్ లో ఆ నాలుగు వందల పద్దెనిమిది కూడా ఏంటి ఎక్కడెక్కడ మారుమూల స్కూల్స్ ఉన్నాయో అక్కడంతా వ్యాన్స్ పెట్టి అక్కడ ఏదో ఒక స్కూల్స్ ఉంటాయి ఆ స్కూల్స్ కు పోనీకుండా వాళ్ళని తీసుకొని ఇక్కడ జరుపుతున్నారు అంటే ఒక తల్లికి ఒక ఐదు మంది ఉంటే నలుగురిని చంపేసి ఒకరిని బతికించాలంటే ఆ ఒక్కరు కూడా ఎంతకాలం బతికిస్తామని చెప్తాను మీకు అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా టోటల్ గా చుట్టూరు ఉన్న స్కూల్స్ అన్నిటిని సిక్ చేసేసి అక్కడ ఉన్నటువంటి వ్యాన్స్ని ని ఆర్టిఫిషియల్ గా ఎప్పుడు కూడా ఒక స్కూల్ డెవలప్ కావాలా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుంచి ఆ స్కూల్కి వచ్చేటట్టుగా ఉండాలి ఎక్కడ కూడా మనకి స్కూల్స్ లేని ప్రాంతాల్లో మనం ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేయాలా వాళ్ళకి చదువు చెప్పించాలా వాళ్ళకు ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇప్పించాలా మనమే నాడు నేడు ద్వారా కానీ అద్భుతంగా కూడా స్కూల్స్ అన్నింటినీ డెవలప్ చేసుకుని ఉన్నాం ప్రతి దగ్గర కూడా ఆ స్కూల్స్ అన్నింటిలో కూడా మనకు పిల్లలు ఉండరు స్కూల్స్ ఉండే దగ్గర నుంచి మనం ట్రాన్స్పోర్టేషన్ పెట్టి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఆ స్కూల్స్ని సిక్ చేసి ఈరోజు ఏ గవర్నమెంట్ స్కూల్స్ నుంచి మందిని తీసుకొచ్చేసినారు ఇక్కడ అక్కడి నుంచి అనేది కూడా నేను మీకు ఒక డేటా ఇచ్చినాను అదేవిధంగా నేను మీకు ఇంకొక విషయం కూడా మీ మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను ప్రధానంగా ఒక స్కూల్ డెవలప్ కావాలంటే ఇప్పుడు కూడా పెయింట్లు వేసి అదేవిధంగా ఒక ప్లే గ్రౌండ్ ఒక ల్యాబ్ పెడితే ఎప్పుడు కూడా స్కూల్ డెవలప్ కాదు ఎప్పుడు కూడా క్వాలిటీ టీచర్స్ ఉండాల క్వాలిటీ టీచర్స్ కాదు కనీసం టీచర్స్ అక్కడ సఫిషియంట్ టీచర్స్ ఉండగలగల ఈరోజు సుమారుగా వెయ్యిన్ని అరవై మూడు మందిని మనం అడ్మిషన్ చేసుకున్నప్పుడు ఎనభై మంది స్టాఫ్ మనకు అక్కడ అవసరం అవుతుంది సో నేను ఇప్పుడు మీకు ఇంకొక విషయం కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నాను ఇది కా మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్గా దీన్ని మనం తీసుకున్నాం మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ అన్నప్పుడు చుట్టుపక్కల జిల్లా పరిషత్తుల్లో కానీ చుట్టుపక్కల ఉండే టీచర్స్ని ట్రాన్స్ఫర్స్ మీద కానీ ఎక్కడి నుంచి కూడా ఇక్కడ తీసుకునేదానికి అవకాశం ఉండదు ఈ కార్పొరేషన్ లిమిట్స్లోనే నెల్లూరు కార్పొరేషన్ లిమిట్స్లోనే మనం ఒక స్కూల్ నుంచి ఒక స్కూల్కి ట్రాన్స్ఫర్స్ కానీ ఏవైనా కూడా జరుగుతాయి ఈరోజు మనకు ఉన్నటువంటి స్కూల్స్ పరిస్థితి మీకు ఉంటుంది సిటీలో సిటీలో కానీ సిటీలో ముప్పై నాలుగు ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి రూరల్లో పంతొమ్మిది ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి మొత్తం మీద ఇరవై రెండు హై స్కూల్స్ కూడా ఉన్నాయి ఇరవై రెండు హై స్కూల్స్ ఉన్నాయి మొత్తం ఈ హై స్కూల్స్ ప్రైమరీ స్కూల్స్ అన్నింటిలో కలిపి టోటల్గా ఇప్పటికీ అంటే నెల్లూరు కార్ప కార్పొరేషన్ లిమిట్స్లో నూట రెండు హై స్కూల్స్లో డిఫిషిట్ ఉంది హై స్కూల్స్లో ఎన్ని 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 డెఫిషియట్ ఉంది నూట రెండు టీచర్స్ డెఫిషియట్ ఉంది అలానే ప్రైమరీ స్కూల్స్ కనుక తీసుకుంటే తొంభై మూడు డెఫిషిట్ ఉంది ఓన్లీ మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్స్ నేను తీసుకుంటే నేను బయట గురించి చెప్పట్లా బయట నుంచి ఇక్కడికి రావడానికి టీచర్ అవకాశం ఉండదు ఇక్కడ నుంచి బయటకు పోవడానికి కూడా అవకాశం ఉండదు కాబట్టి ట్రాన్స్ఫర్స్ కానీ ఏదైనా ప్రమోషన్స్ కానీ అన్నీ కూడా విత్ ఇన్ ది కార్పొరేషన్ టీచర్స్ అన్ని కూడా జరుగుతాయి ఈ కార్పొరేషన్ పరిధిలో టోటల్ గా నూట రెండు హై స్కూల్ వ్యాకన్సీస్ ఉన్నాయి తొంభై మూడు ప్రైమరీ వ్యాకెన్సీస్ ఉన్నాయి నూట తొంభై ఐదు వ్యాకన్సీస్ ఉన్నాయి ఒక్క నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఈ స్కూల్స్ లో ఉన్నటువంటి వాటిల్లో దీనికి సంబంధించి ఏం చెప్తా ఉన్నారు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డిఎస్సి అలాట్మెంట్ వస్తుంది ఆ టీచర్స్ అలాట్ చేస్తామన్నారు మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డిఎస్సిలో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి కేవలం పదమూడు స్కూల్స్ మాత్రమే శాంక్షన్ చేసినారు ఏంటి నూట తొంభై ఐదు వేకన్సీస్ ఉంటే పదమూడు వేకన్సీస్ మాత్రమే ఈరోజు మీరు ఫిల్ చే మీరు శాంక్షన్ చేసి రేపు పొద్దున ఇవన్నీ ఎందుకు వచ్చినాయి ఇన్ని వ్యాకెన్సీస్ మీరు జివో నెంబర్ వన్ వన్ సెవెన్ రద్దు చేసినారు ఆ వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేసిన దానివల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది ఇన్ని వ్యాకెన్సీస్ ఉన్నాయి నూట తొంభై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి ఈరోజు వెయ్యి టీచల మందితో మీరు విఆర్ హై స్కూల్ని తీసుకొచ్చినారు అక్కడ శాంక్షన్డ్ పోస్టులు లేవు ఒకవేళ శాంక్షన్ పోస్టులు మీరు తెచ్చినా పక్క నుంచి తీసుకురావాలనుకున్నా కూడా నెల్లూరు కార్పొరేషన్ లోని ఇంకో స్కూల్ నుంచి తీసుకురావాలన్నా కూడా అక్కడ టీచర్స్ ఉండే పరిస్థితి లేదు ఈ రోజు మన టీచర్స్ పొజిషన్ మున్సిపల్ స్కూల్ కనుక తీసుకుంటే ఇరవై తొమ్మిది మంది టీచర్స్ లేరు అక్కడ మొన్న ఏదో కొంచెం మంది క్లస్టర్ వాళ్ళని తీసుకొచ్చి నలుగురు నేసినారు ఇరవై తొమ్మిది మంది వెంకటేశ్వరపురం దగ్గర హై స్కూల్ కనుక తీసుకుంటే పదహారు మంది టీచర్స్ లేరు అక్కడ అదేవిధంగా జాకిర్ హుసేన్ నగర్ లో ఏడు మంది టీచర్స్ లేరు ఈ విధంగా ఒక్కొక్క స్కూల్లో ఎంత మంది టీచర్స్ లేరు మీకు డేటా ఇస్తా ఉన్నాను అదేవిధంగా నెల్లూరు సిటీ ప్రైమరీ స్కూల్స్ తీసుకుంటే సుబేదార్ ప్యాక్ ఇద్దరు ఉండాల్సి ఉంటే ఇద్దరూ లేరు మొన్న ఒక క్లస్టర్ టీచర్ తీసుకుని పెట్టినారు స్టోనస్ ప్యాక్ లో ఇద్దరు మొన్న ఒక క్లస్టర్ తీసుకొని వచ్చి పెట్టినారు రాయ రాయపాలెం ఇక్కడ ఒక వాడ దగ్గర ఇద్దరు టీచర్స్ ఉండాలంటే ఇద్దరు లేరు ఈ రోజుకి కూడా అక్కడ టీచర్ లేరు పాత టీచర్ని అక్కడి నుంచి మీరు షిఫ్ట్ అతనికి పర్మిషన్ ఇవ్వకుండా బయట పంపించకుండా అక్కడ హోల్డ్ చేసి పెట్టున్నారు అదేవిధంగా కపాడిపాలెంలో ఇద్దరు రెండు పోస్టులు ఉంటే ఒక్కరు కూడా లేరు అక్కడ మొన్న ఒక ఒక టీచర్ని తీసుకొని వచ్చి టెంపరీగా ఒకరిని పెట్టుకొని ఉన్నారు అదేవిధంగా జాకిర్ హుసేన్ నగర్ స్కూల్లో కనుక ఒకరిని తీసుకుంటే ఒకరు లేరు అదేవిధంగా ఆనకట్ట రోడ్డు మీద ఒకరిని తీసుకుంటే ఒకరు లేరు అదేవిధంగా నెల్లూరు వెస్ట్ ఉర్దూ స్కూల్ తీసుకుంటే ఒకరు ఉండాల్సి ఉంటే ఒకరు లేరు అదేవిధంగా హరిజనపాలెం ఎంసీపీఎస్లో ఐదు మంది ఉండాల్సి ఉంటే ఒకరే ఉన్నారు నలుగురు లేరు ఈ విధంగా టోటల్గా మీకు అన్ని స్కూల్స్లో కూడా నెల్లూరులో ఉండే ప్రతి స్కూల్స్లో కూడా వ్యాకెన్సీస్ ఉన్నాయి మరి ఆ శాంక్షన్ పోస్టులు చేయకుండా విఆర్ హై స్కూల్కి వేయినిచ్చారు అన్నప్పుడు దానికి శాంక్షన్ పోస్టులు తెచ్చుకోకుండా కేవలం నేను రంగులేస్తాను చుట్టూరు ప్లే గ్రౌండ్లు కట్టించేస్తాను దీని ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలోనే కాదు ఇంటర్నేషనల్ స్కూల్గా నేను దీన్ని తయారు చేస్తానని చెప్తే ఎవరు నమ్మే పరిస్థితి ఉంటుంది నేను ఇవన్నీ కూడా మీకు సాఫ్ట్ కాపీ ఇస్తాను నేను మీకు ఇంకొక పాయింట్ కూడా చెప్తాను నారాయణ సార్ ఏం చెప్తా ఉన్నారు పదిహేను కోట్లతో నేను ఎన్ఆర్ ఎన్ఆర్ సిఎస్ఆర్ ఫండ్స్ని తీసుకుని వచ్చి దాన్ని డెవలప్ చేస్తూ ఉన్నాను అన్నారు సరే మీరు పదిహేను కోట్లతో విఆర్ హై స్కూల్ని డెవలప్ చేస్తూ ఉన్నారన్నారు కదా నేను ఒక డేటా ఇస్తూ ఉన్నాను నెల్లూరులో ప్రైమరీ స్కూల్స్లో సుమారుగా పదహారు ప్రైమరీ స్కూల్స్లో ఆర్ఓ సిస్టమ్స్ పదిహేను వందల రూపాయలు ఖర్చు పెట్టి ఆర్ఓ సిస్టమ్ రిపేర్ అవుతుంది ఆ పదిహేను వందల రూపాయలు పెట్టి ఆర్ఓ సిస్టమ్ రిపేర్ చేయించలేక మంచినీళ్ళు కూడా లేక పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు కొన్ని హర్జలపాలెం స్కూల్స్ ఉన్నాయి నేను నిన్న అడిగాను ట్యాప్ రిపేర్ వచ్చింది డబ్బులు లేవు మేము పిల్లలకు వాటర్ ఇవ్వలేకపోతా ఉన్నామని ఏ స్కూల్లో రిపేర్ ఉంది ఎలాంటి రిపేర్ ఉందో కూడా నేను మీకు డేటా ఇస్తా ఉన్నాను దీన్ని కూడా మీకు సాఫ్ట్ కాపీ కింద ఇస్తూ ఉన్నాను పదిహేను కోట్లతో ఒక స్కూల్ని రన్ చేసేటప్పుడు వెయ్యి రూపాయలు పదిహేను వందలు పెట్టి ఆర్ఓ సిస్టమ్స్ని రిపేర్ చేయలేక వాటికి ట్యాప్స్ కూడా బిగించుకోలేక మీరు ఈరోజు నెల్లూరు ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఏం చేయాలనుకుంటా ఉన్నారనేది మీరు అదే అదేవిధంగా మీకు ఇంకొక పాయింట్ కూడా చెప్తా ఉన్నాను విఆర్ హై స్కూల్కి టోటల్గా ఎనభై చిల్లర మంది స్టాఫ్ కావాల్సి ఉంటే కేవలం ఎంతమంది టీచర్స్ వచ్చినారో తెలుసా అక్కడికి ట్రాన్స్ఫర్స్లో ఆరు మంది ఆరు మంది మాత్రమే అక్కడికి టీచర్స్ ట్రాన్స్ఫర్స్ మీద వచ్చినారు ఒక ఐదు మంది క్లస్టర్ టీచర్స్ని తీసుకొని వచ్చి టెంపరీగా అక్కడ పెట్టినారు ఇంకా ఇరవై ఆరు మందిని ఈ సచివాలయాల్లో పనిచేసేటువంటి వాళ్ళని వాళ్ళకి ఇప్పుడు దాకా డిప్యుటేషన్ ఆ లేకపోతే ఎంతకాలం పనిచేయాలా ఏ ఏ ప్రాసెస్ కూడా లేకుండా ఒక ఇరవై ఆరు మందిని వాళ్ళు ఏదో బీఈడి క్వాలిఫై అంటున్నారు వాళ్ళని తీసుకొచ్చి ఎస్డి ఎస్డిటీలుగా కొంతమందిని పెట్టినారు అంటే ఒక కొన్ని నామ్స్ ఉంటాయి ఒక గవర్నమెంట్ సిస్టంలో ఒక ఎడ్యుకేషన్ కాలేజ్ స్కూల్ని రన్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళ క్వాలిఫికేషన్స్ కానీ వాళ్ళ ఎలిజిబిలిటీ కానీ అవన్నీ కూడా ఒక క్రైటీరియా ఉంటుంది మీ పాటికి మీరు కొంతమందిని తీసుకొని వచ్చి ఇంటర్వ్యూలు చేసి వీళ్ళని ఓకే వీళ్ళని ఓకే అని చెప్పి ఆ సచివాలయాల్లో ఉండే వాళ్ళకి సుమారుగా ఇరవై ఆరు మందికి మీరు అక్కడ ఇస్తే వాళ్ళకి ఈ రోజు ఆర్డర్స్ లేవు ఏ ప్రాతిపదికన ఉన్నారు ఉన్నారు ఎంత కాలం ఇష్టం వెనక్కి వెళ్ళిపోవచ్చా లేకపోతే ఎడ్యుకేషన్ అకాడమిక్ ఇయర్ పూర్తయ్యేదాకా హై స్కూల్ అనే పనిచేయాలా అనే డేటా కూడా వాళ్ళకి తెలియదు నేను అడిగాను వాళ్ళని మీరు ఎంతకాలం ఉంటారంటే ఏమోసారి ఇష్టమైన రోజులు ఉంటామని చెప్తా ఉన్నారు ఇలాంటి పరిస్థితుల్లో మీరు స్కూల్ను రన్ చేస్తా ఉన్నారు మీరు నారాయణ నుంచి పద్దెనిమిది మందిని ఇక్కడికి తీసుకొని పెట్టారు ఎంతకాలం పెడతారు రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ పోతే కూడా మీరు పెడతారా నేను కూడా చెప్తాను గతంలో విఆర్ జూనియర్ కాలేజీ అక్కడ మున్సిపల్ జూనియర్ కాలేజీ పెట్టినప్పుడు ఏం జరిగిందో కూడా నేను మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను మీరు పద్దెనిమిది మంది టీచర్స్ని ఈరోజు అక్కడ పెట్టినారు ఎంతకాలం పెడతారు ఇది పద్ధతి అయినా ఒక గవర్నమెంట్ స్కూల్ని మనం డెవలప్ చేయాలనుకున్నప్పుడు ఆ గవర్నమెంట్ స్కూల్స్కి సంబంధించినటువంటి టోటల్గా టీచర్స్ కానీ దానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కానీ మొత్తం కూడా మనం ఉంచుకొని ఆ తర్వాత మనం ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయాలా మీరు పులివెందల మెడికల్ కాలేజీ తీసుకుంటే నైన్టీ పర్సెంట్ వర్క్స్ కంప్లీట్ అయితే ఒక టెన్ పర్సెంట్ స్టాఫ్ లేరని చెప్పి మీరు సుమారుగా వంద మందికి మెడికల్ స్టూడెంట్స్కి మీద అవకాశం ఉండే పరిస్థితిలో మీరు ఆ కాలేజ్ స్కూల్ కాలేజ్ని ఎందుకు తీసుకోవాలా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ కాలేదని చెప్పి తీసుకోలేదు కదా మరి దీనికి సంబంధించి స్టాఫ్ గానీ ఎవ్రీథింగ్ పర్మిషన్స్ కూడా రాకుండానే మీరు ఏ విధంగా ఒక స్కూల్ని రన్ చేయగలిగినారు ఏ విధంగా స్కూల్ని ఇసుకోగలుగుతా ఉన్నారు ఈ రోజుకి దానికి పరిస్థితి ఏంటి ఎంతమంది స్టాఫ్ ఉన్నారు స్టాఫ్ని మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు మీరు తెచ్చుకోవాలంటే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో నుంచి ఏ విధంగా మీరు స్టాఫ్ని ప్రొక్యూర్ చేయగలరు ఇది సాధ్యమయ్యే అయ్యే పైన ఇది లాంగ్ రన్లో జరుగుతాయా నెక్స్ట్ ఇంకొక విషయం కూడా నేను మీ ముందుకు తీసుకొని వస్తా ఉన్నా ఇక్కడ సుమారుగా పదిహేను కోట్ల రూపాయలు పెట్టి చేస్తా ఉన్నాను అన్నారు దీనికి ఎంత పబ్లిసిటీ ఇచ్చినారు నేను తప్పుబట్టను నేను తప్పకుండా సంతోషిస్తా మీరు ఒక్కసారి కనుక మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్కూల్స్ ఒకటి రెండు కాదు నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్కూల్స్ని మనం నాడు నేడు ద్వారా డెవలప్ చేసుకున్నాం ఎంత చక్కగా చేసుకున్నాం ఈ రోజు ఇక్కడ ఏం పెట్టినారు ఐఎఫ్పి ప్యానల్ బోర్డు పెట్టినారు మనం పెట్టలేదా నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్కూల్స్ లో ఆర్ఓ అసిస్టెంట్స్ పెట్టినారు మనం పెట్టలేదా అలానే మనం ఇంకా కూడా ఇంకా ఇచ్చినాం ప్రతి ఒక్కరికి ఒక ట్యాబ్ ఇచ్చినాం పాల్ ల్యాబ్స్ పెట్టం ఆర్వో సిస్టమ్స్ వాష్రూమ్స్ వాళ్ళందరికీ కూడా ఎక్సలెంట్ డ్యూయల్ డెస్క్లు గ్రౌండ్స్ నీట్గా పెయింటింగ్స్ ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్ మనం అన్ని నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్కూల్స్కి ప్రొవైడ్ చేయలేదా ఇక్కడ మీరు చేసింది ఏంటి అవే కదా చేసినారు దీనికి ఎంత పబ్లిసిటీ ఇచ్చి ఇచ్చుకున్నారు నిర్ణయం కాదనట్ల చుట్టుపక్కల ఉండే వాళ్ళందరినీ వ్యాన్స్లో ఇక్కడికి తీసుకొని వచ్చేసి ఆ స్కూల్స్ని సిక్ చేసి ఇక్కడ సరైనటువంటి స్టాఫ్ను కూడా మీరు పెట్టకుండా మీరు ఏ విధంగా లాంగ్ రన్లో దీన్ని రన్ చేయాలనుకుంటా ఉన్నారు